ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం అక్టోబర్ 25 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 24 నుంచి 27 వచనాలు. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలుగబో బహుమానమందు దృష్టియుంచెను. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచుచున్నట్టు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను. వ్యాఖ్యానాంశం: హెబ్రీ పత్రికలో క్రీస్తు గొప్పతనము 6వ భాగం, గొప్ప భాగ్యము. వ్యాఖ్యానాంశం: హెబ్రీ పత్రికలో క్రీస్తు గొప్పతనం 6వ భాగం, గొప్ప భాగ్యము. వ్యాఖ్యానం: నేటి మన ధ్యానవచనంలో మోషే ఎదుట రెండు పరస్పర విరుద్ధమైన మార్గములు ఉంచబడగా అతడు కనపరిచిన విశ్వాసాన్ని ఇక్కడ చూస్తున్నాం. కాలముతో లేక యుగముతో సంబంధం లేకుండా విశ్వాసులందరికీ ఇది ఎంత గొప్ప మాదిరి. నేటి మన ధ్యానవచనంలో మోషే యొక్క మూడు చర్యలు కనబడుచున్నాయి. అవేవనగా యోచించుట, ఎంచుకొనుట, దృష్టించుట. చివరి దాని కారణంగా ఆయన మొదటి రెండింటినీ చేయగలిగాడు. విశ్వాసం ద్వారా అతడు అదృశ్యుడైన వానిని చూశాడు. మోషే ఎంచుకున్నాడు, యోచించాడు. ఎందుకంటే అతడు ప్రతిఫలముగా కలుగబో బహుమానం కోసం ఎదురుచూస్తున్నాడు. విశ్వాసం ద్వారా అతడు అదృశ్యుడైన వానిని చూచాడు. అది క్రీస్తుతో, ఆయన ప్రజలతో తనను తాను గుర్తించుకోవటం వలన వచ్చిన నిందను భరించేలా చేసింది. ఈ నింద మోషేకు ఐగుప్తులోని అన్ని సంపదల కంటే గొప్ప భాగ్యం. ఐగుప్తులో అతనికి అందించటానికి చాలా ఉంది అనడంలో సందేహం లేదు. ఫరో కుమార్తె యొక్క కుమారుడిగా అతని కీర్తి, సంపద, అధికారం, శారీరక ఆనందాలు ఉన్నాయి. ఈ లోకం అందించే ప్రతిదీ అతని ముందు ఉంది. అయితే మోషే దృష్టిలో ఐగుప్తు సంపద క్రీస్తు విషయమైన భాగ్యపు వెలుగులో చాలా స్వల్పంగా అనిపించింది. ఈ గొప్ప భాగ్యం ఏమిటి? క్రైస్తవ కోణంలో దాన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు? అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనంలో, అలాగే 2వ అధ్యాయము 6వ వచనంలో దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి అంటున్నాడు.
అలాగే మొదటి అధ్యాయం 17వ వచనంలో, మూడో అధ్యాయం 17వ వచనంలో తన మహిమైశ్వర్యము చొప్పున అంటున్నాడు. అలాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 10వ వచనంలో శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యము అని రాస్తున్నాడు. క్రీస్తు ధనవంతుడైనప్పటికీ మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని ఆయన దరిద్రుడయ్యాడు అని కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయం 9వ వచనంలో చదువుతాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 19 నుంచి 20 వచనాల్లో రాయబడినట్లు పరలోకమందు ధనము ఆయనను అనుసరించే వారి కోసం వేచి ఉంది. మనం మోషేను గురించి తలపోయిచుండగా అతని మాదిరిని బట్టి బలపరచబడదాం. సహోదరుడు బ్రయాన్ రెనాల్డ్స్. శుభములతో వందనాలు.